Viewers, welcome to my channel. ఈరోజు నేను ప్రాక్టీస్ చేసినటువంటి తెలంగాణ నేలలు మృతికల యొక్క ఇంపార్టెంట్ బిట్ బ్యాంక్ ఒకసారి చూద్దాం. ప్రతి ఎగ్జామ్లో వీటి నుంచి రావడం జరుగుతుంది. తెలంగాణలో ఎక్కువగా విస్తరించిన నేలలు ఎర్ర నేలలు తెలంగాణలో ఎక్కువగా విస్తరించున్నాయని చెప్పవచ్చు. లేటరైట్ నేలలు ఏ జిల్లాలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి? సంగారెడ్డి జిల్లాలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. రాష్ట్రంలో ఎర్రటి ఇసుక నేలలను క్రింది పేరుతో పిలుస్తారు. రాష్ట్రంలో చల్కలు అని కూడా పిలవడం జరుగుతుంది. దుబ్బ నేలలు అని వేటిని పిలుస్తారు? దుబ్బ నేలలు అని వేటిని పిలుస్తారు? దుబ్బ నేలలు అని ఎర్రటి బంకనే మట్టినే, ఎర్రటి బంకమన్నునే దుబ్బ నేలలని పిలుస్తారు. ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా ఏ నేలలు ఉన్నాయి? నల్లరేగడి నేలలు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. నలుపు వర్ణం కలిగినటువంటి భూములే ఆదిలాబాద్లో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. నేలలను గురించి అధ్యయనం చేయు శాస్త్ర విజ్ఞానాన్ని పెడాలజీ అని పిలుస్తారు. తెలంగాణలో ఎక్కువగా విస్తరించి ఉన్న నేలలు ఏవి అని అంటే ఎర్ర నేలలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో లేటరైట్ నేలలు విస్తరించి ఉన్న ప్రాంతం నారాయణఖేడ్, జహీరాబాద్, ఖమ్మం, పైవన్నీ. పైవన్నీ కూడా లేటరైట్ నేలలు నారాయణఖేడ్, జహీరాబాద్, అదేవిధంగా ఖమ్మం ప్రాంతంలో ఎక్కువగా విస్తరించి ఉన్నటువంటి నేలలు. అదేవిధంగా రాష్ట్రంలో భూభాగంలో ఒండ్రు నేలలు ఎంత శాతాన్ని ఆక్రమించి ఉన్నాయి? 20% రాష్ట్రంలో ఒండ్రు నేలలు ఆక్రమించి ఉన్నాయి. లాస్ట్ ప్రశ్న చూస్తే, నీటి నిల్వ చేసుకునే సామర్థ్యం ఎక్కువ గల నేలలు ఏవి అని అంటే నల్లరేగడి నేలను నీటి నిల్వ చేసుకునే సామర్థ్యం ఎక్కువగా కలిగి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ముఖ్యాంశాలు ఒకసారి పైన చూపిస్తాను చూడండి. రాష్ట్రంలో ఎక్కువగా విస్తరించి ఉన్న నేలలు ఎర్ర నేలలు. మెదక్ జిల్లాలోని జహీరాబాద్, నారాయణఖేడ్ ప్రాంతంలో లేటరైట్ నేలలు విస్తరించున్నాయి. ఎర్రటి ఇసుక నేలలనే చల్క నేలలని, ఎర్రటి బంకమన్ను నేలను దుబ్బ నేలలని అంటారు. రాష్ట్రంలో అతి తక్కువగా విస్తరించున్న నేలలు లేటరైట్ నేలలు. ఉత్తర పశ్చిమ తెలంగాణ ప్రాంతంలో విస్తరించున్న నేలలు నల్లరేగడి నేలలు. ఉత్తర పశ్చిమలో ఉన్నటువంటి భాగంలో నల్లరేగడి నేలలు ఎక్కువగా ఉన్నాయి. నల్లరేగడి నేలలు ఎక్కువగా విస్తరించున్న జిల్లా నిజామాబాద్. ఏ జిల్లా? నిజామాబాద్లో ఎక్కువగా నల్లరేగడి ఉంది. ఒండ్రు మట్టి నేలలు ఎక్కువగా విస్తరించున్న జిల్లా కరీంనగర్. కరీంనగర్లో ఒండ్రు మట్టి నేలలు ఎక్కువగా ఉన్నాయి. ఒండ్రు మట్టి అంటే నదుల నుంచి కొట్టుకొచ్చినటువంటి సారవంతమైనటువంటి మట్టినే ఒండ్రు మట్టి అంటారు. పంటలు కూడా సమృద్ధిగా ఈ ఒండ్రు మట్టిలో పండడం జరుగుతుంది. రాష్ట్రంలో ఎరుపు మరియు నలుపు వర్ణపు మిశ్రమ నేలలు ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. ఇదే అండి మన ముఖ్యమైనటువంటి తెలంగాణ జాగ్రఫీలో భాగంగా తెలంగాణ నేలలు మరియు మృతికలలో భాగంగా 10 బిట్ బ్యాంకులు, వాటికి సంబంధించిన ముఖ్యాంశాలు ఇవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.